హలో ఆల్, అందరూ కుశలమేనా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. Welcome back to our channel Ashu Reddy vlogs. ఈరోజు మనం ఎంతో కమ్మటి మసాలా దోశ వేసేసుకుందాం, అది కూడా బటర్తో. ఆహా, తిన్నారంటే బా ఆహా అనాల్సిందే. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందామనండోయ్. ముందుగా ఆలూని మనం బాగా ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టాలి, తప్పదు కదా. అది ఉడకకపోతే మరి మసాలా కాదు. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ దీనికి బాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ ఆయిల్ కాగిన తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర వేసి దాంట్లోనే పచ్చిమిర్చి కట్ చేసుకొని, సన్నగా పచ్చిమిర్చి కట్ చేసుకొని, ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకొని, ఎలా అంటున్నారు పానీపూరిలో తింటామే మనం, అలా కట్ చేసుకొని వేసుకోవాలి. అదంతా మగ్గిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, ఉప్పు అన్నీ వేసేసి కలిపి మగ్గిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న ఆలూని మన చేత్తో ఇట్లా గట్టిగా పిసికి మ్యాష్ చేసి దాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇది కంపల్సరీగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే ఆ మసాలా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఆయిల్ పైకి వచ్చిందండి, చూసుకోండి. ఇలా ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది. పైకి వచ్చింది కదా అని దాన్ని ఆపేయకండి, అంత బాగుండదు. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కూడా మనం ఇప్పుడు గరిట ఉంటుంది కదా, మనం కలిపే గరిట, ఆ గరిటతోని తీసుకొని దాన్ని కింద వేస్తుంటే ఆ గరిటకి అది అంటుకోవద్దు. అలా అయితే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇదే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, గరిటకి అంటుకోవద్దు, అలాగా ఆయిల్ మాత్రమే ఉండాలి. ఇక రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని మనం దోశ పిండి దోశలకు వేసుకుందాము. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మనం దోశ పిండిలో ఉప్పుతో సహా ఉప్పు వేసాం కదా, దాంతోపాటు కొంచెం చక్కెరని కూడా వేయాలి. ఇదేంటి దోశలో చక్కెర వేస్తారా అని అనుకోకండి, ఒకసారి మీరు వేసి చూడండి ఎంత బాగా వస్తాయి అసలు, ఆ కలర్ అనేది బాగా వస్తుంది. టిఫిన్ సెంటర్లో దోశ కలర్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుందండి, చూడండి మీరు. ఇప్పుడు మనం పిండి వేసి దోశ వేసుకున్నాం కదా, దాన్ని కొంచెం కాలిన తర్వాత దాని మీద బటర్ అప్లై చేయాలి. మీకు బటర్ ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ అప్లై చేయండి, నాకైతే చాలా ఇష్టం, నేను ఎక్కువ అప్లై చేసుకుంటాను. అప్లై చేసి మూత పెట్టేసుకోండి.
మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అంతే, ఎక్కువ కాలనీయకండి, మళ్ళీ మాడిపోతుంది. 2 మినిట్స్ తర్వాత మూత తీసి దాన్ని కొంచెం జస్ట్ గరిటెతో ఇలా అంటే పైకి వచ్చేస్తుంది మొత్తం. ఇప్పుడు దాన్ని తిరిగేసి వేయండి. నేనైతే తిరిగేసి వేసుకుంటాను, చాలామంది వన్ సైడే కాలుస్తుంటారు. అలా అయితే మనం వేసిన పైన దోశ ఉంటుంది కదా, పైన అది పిండి అంతా అలాగే పచ్చిగా ఉంటుంది. అప్పుడు తినేటప్పుడు ఎలా అంటే అబ్బా ఏదో మిస్ అవుతుంది టేస్ట్, పచ్చి పచ్చిగా ఉంది అని అనిపిస్తుంది. సో అలా కాకుండా 2 సైడ్స్ కంపల్సరీ కాల్చుకోండి. కాల్చుకొని చూడండి, మీరు బటర్తో వేసి చూడండి, ఎంత బాగా అంటే అంత బాగా వస్తాయి. తర్వాత మసాలా పెట్టి ఇక రెడీ అయిపోయినట్టే మన మసాలా దోశ. ప్లేట్లో సర్వ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ the breakfast. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.